శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీ వల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి. మన బాల శ్రీపాద శ్రీవల్లభ సంస్థానంలో అనేకమైన కార్యక్రమాలు చేయటం, అనేక మంది ఈ మధ్యకాలంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తున్నారు. మళ్ళా ఈరోజు నేను స్వామి యొక్క అనుమతితో మధ్యాహ్నం 12 గంటలకి ఔదుంబర వృక్షం దగ్గర ఆసీనులై ఉన్నాను మీతో పంచుకోవడానికి. శ్రీపాద వల్లభుడి యొక్క గురించి చెప్పాలన్నా, ఈ దత్తతత్వం గురించి చెప్పాలంటే నేను చాలామంది అంటుంటారు, మేము దత్తుడి యొక్క ప్రవచనాలు చెప్తున్నాము అని. నేను దత్తుడి గురించి ప్రవచనాలు కాదు కదా, దత్తుడి గురించి చెప్పడం కూడా ఎవరి వల్ల అవ్వదని అంటాను. ఎందుకంటే అసలు ఈ దత్త అనే తత్వంలోకి వచ్చేసరికి అది అసలు ఎవ్వరికి కూడా అర్థం కాని ఒక పెద్ద మహా పజిల్ లాంటిది. మన్ని మనిగా నిలబెడుతుంది, మనకి కనపడదు శక్తి. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎలా ఉంటుందంటే ఒక కనపడిన శక్తి మనతో ఉన్నట్టు కనపడదు, మన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి, నేను శ్రీపాద వల్లభుడిని విపరీతంగా ధ్యానం చేస్తూ ఉంటాను, సిద్ధమంగళ సూత్రం చదువుతూ ఉంటాను, శ్రీపాద వల్లభుడి యొక్క జీవిత చరిత్ర చదువుతాను, గురు చరిత్ర చదువుతాను, నాకు శ్రీపాద వల్లభుడి యొక్క దర్శనం ఎందుకు అవ్వట్లేదు అని. తల్లి ఇప్పుడు ఎలా ఉంటుందంటే నీలో విడిగా ఉన్న వస్తువు కనపడుతుంది, నీలో ఉన్న వస్తువు నీకు కనపడుతుందా? నీలో అంతర్లీనమైపోయి ఉంటాడు దత్తుడు. నువ్వే ఒక దత్తుడిగా మారిపోతావు. దత్తు భక్తుడు అంటే అది గ్రహించండి దత్తు భక్తులారా. ఎప్పుడైతే శ్రీపాద శ్రీపాద అని అనుకుంటామో ఆ శ్రీపాదుడు మనలో అంతర్లీనం అయిపోతూ ఉంటారు. దాని ఆయన కనపట్లేదని దయ ఉంచి ఎవరు కూడా బాధపడవద్దు. ముఖ్యంగా నాకు నిన్న ఫోన్ చేసిన అమ్మాయికి మరి ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, అమ్మ నీ పూజ ఫలించింది, దాని సాక్ష్యం ఒకటే, నువ్వు నిన్న సిద్ధమంగళ సూత్రం చదివో, ఈ రోజు కూడా చదవగలుగుతున్నావు అంటే అర్థము నిన్న నువ్వు చదివిన దానికి అనుగ్రహించారు కాబట్టి ఈ రోజు నువ్వు చదవగలుగుతున్నావు.
ఈ రోజు చదువు రేపు కూడా నువ్వు చదవగలుగుతున్నావు అంటే శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి చదవగలుగుతున్నావు. అంటే శ్రీపాదవాడు ఆల్రెడీ నీళ్ళు అంతర్లీనమైపోయి ఉన్నారు. నువ్వే ఒక కొన్నాళ్ళు శ్రీపాద వల్లభుడుగా మారబోతున్నావు అని అనుకోవచ్చు. అంతే. అంటే మారిపోవడం రేపు నుంచి శ్రీపాద వల్లభుడు మహిమలు చేస్తావని అర్థం కాదమ్మా. అంటే అది విడిగా కాదు, నీళ్ళు అంతర్లీనమై ఉన్నాడని నా ఉద్దేశం. అలాగా అంటే ఈ దత్త ఈ అంతర్లీనం అయిపోవడం అంటే మనకి అందరూ గుళ్ళకి వెళ్ళగలరా? అందరూ పుణ్యక్షేత్రాలు తిరగలరా? స్వామి మా పాపకర్మ ఇంకా నశించిపోలేదా? మేము ఇంకా పిఠాపురం అడుగు పెట్టలేకపోయాం. స్వామి మా పాపకర్మం ఇంకా నశించిపోలేదా? గనకాపురం వెళ్ళలేకపోయాం, కురుపురం వెళ్ళలేకపోయాం అని. నేనేమంటున్నానంటే నీ యొక్క మనసునే ఆల్రెడీ ఎప్పుడైతే నువ్వు శ్రీపాద అన్నావో నీ మనసులో ఉన్న నీ అంతరంగంలో ఉన్న శ్రీపాద వడపు ఆ నీ మనసే ఒక పిఠాపురంగా ఒక గనగాపురంగా మారిపోతుంది. కోసం ఆయన కోసం అన్వేషణ చేయొద్దు. ఎవరు అన్వేషణ చేయాలి శ్రీపాద వల్లభుడు గురించి? ఎవరు అన్వేషణ చేయాలి దత్తుడి గురించి అంటే దత్తుడి గురించి తెలియలేని వాళ్ళు అన్వేషణ చేయాలి. ఎవరు అన్వేషణ చేయాలంటే దత్తుల మీద భక్తి లేని వాళ్ళు అన్వేషణ చేయాలి. అంతేకాని నువ్వు దత్తు భక్తుడు అయితే నువ్వు అన్వేషణ చేయవు. ఎందుకంటే నీలోనే ఉన్నాడని నువ్వు గ్రహిస్తావు కాబట్టి దత్తుడిని. నువ్వు దత్తుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నామని అనుకోమ్మా. నీ కోరికలు నెరవేరట్లేదు అని అంటున్నావా అని చెప్తున్నావా? నేను దత్తుడు పూజిస్తున్నాను, ఆయన నా కోరికలు నెరవేరట్లేదు నువ్వు అనుకుంటున్నావా? నేను దత్తుడు పూజిస్తున్నాను, నాకు ఇంకా నేను అనుకున్న ఈ ఏదైతే ఉద్యోగం ఉందో అది లేదు రావట్లేదు అనుకుంటున్నావా? నేను దత్తుడు పూజిస్తున్నాను, నాకు ఇంకా సంతాన భాగ్యం కలగట్లేదు అనుకుంటున్నావా అని ఒకవేళ నువ్వు బాగా విచారిస్తున్నట్లయితే నేను చెప్పేది ఒకటే, నువ్వు గట్టిగా స్వామివారిని కోరుకో. చాలామంది ఏమని కోరుకుంటారంటే ఈ జన్మకి ఇదే నా పాపమేమో అని ఏదో ఒక రోజు అంటూ ఉంటావు. నాకు ఈ రోజు నేను ఇంకా సంతానం లేని వాళ్ళలాగా ఈ రోజు ఇదే నా పాపమేమో, ఏ చేసిన పాపకర్మ ఉందని ఈ రోజు అనుభవిస్తున్నానేమో నీకు నువ్వు అనుకుంటావు. అది అక్కడ ఆపుతున్నది. నువ్వు నీ మనసుకు నువ్వు అలా అనుకోవద్దు. నీకు నువ్వుగా నెగిటివ్గా మాట్లాడుకోవద్దు. నా జీవితంలో నాకు ఇంకా ఉద్యోగం రాదేమో, కాబట్టి స్వామి వచ్చే జన్మలోనైనా ఉద్యోగం వచ్చేలా చూడండి స్వామి అంటారు. అది చాలా తప్పు. మనం గట్టిగా కోరుకోవాల్సింది ఒకటే, నాకు ఈ ఉద్యోగం రావాలి, ఈ ఉద్యోగం రావాలి అని గట్టిగా కోరుకున్నట్లయితే జరిగి తీరుతుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మన శ్రీపాద శ్రీవల్లభ యొక్క బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలో ఎక్కడో బెంగళూరులోంచి ఇక్కడ వరకు వస్తుందంటే ఇక్కడ మధ్యలో గనకాపురం లేదా కురుపురం లేదా ఎన్ని దాటుకుని ఇక్కడికి వస్తున్నారు.
అంటే ఇక్కడ అటువంటి ఇక్కడ మహత్యమైన విపరీతమైన లీలలు జరుగుతున్నాయి కాబట్టి తెలుస్తున్నారు. కానీ మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైనా వచ్చినట్లయితే ముందుగా మా స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి తెలియజేసి అప్పుడు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ సౌకర్యాలు చాలా తక్కువగా ఉన్నాయి, అసలు తక్కువగా అనటం కన్నా లేవు. స్వామివారి యొక్క అనుమతితో భవిష్యత్తులో ఇంకా సౌకర్యాలు ఏర్పాటు చేయదలుచుకున్నాం కాబట్టి అందరూ తెలియజేసిన. అలాగే ఒక బిడ్డ ఫోన్ చేసి మాట్లాడి నాతో, నా తండ్రి గారు చనిపోయారు, దానికోసం తల్లి విపరీతమైన బాధపడుతున్నది అని, నా తండ్రి మళ్ళీ పుడతాడు మీ వీడియో ద్వారా తెలియచేయండి అని. అమ్మ, ఇది ఏది శాశ్వతం కాదు, అశాశ్వతమైంది. మనం ఒక విధంగా చెప్పాలంటే ఈ భూమి మీదకి అతిథులుగా మాత్రమే వచ్చాం, మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుంది కొద్ది ముందు వెనకాల. తల్లి, నీ కూతురు చాలా బాధ కలుగుతున్నది కాబట్టి నీవు బాధ తగ్గించుకో. తొందరలోనే నువ్వు గట్టిగా కోరుకున్నట్లయితే నీ భర్త ఏదైతే ఉందో నీ కూతురు యొక్క బిడ్డగా, నీ మనవడుగా మళ్ళీ రావచ్చు, రావచ్చు కదా, వస్తాడు కూడా, నీ ప్రేమ అలాంటిది. కాబట్టి నువ్వు కొద్ది ధైర్యంగా ఉండి నీ బిడ్డకు కూడా ధైర్యంగా ఇవి నీ బిడ్డ యొక్క కోరిక మీదకి ఈ వీడియోలో చెప్పడం జరుగుతున్నది. అలాగే మన జూలై 10వ తారీఖున గురు పౌర్ణమి జరుగుతున్నది. ఈ గురు పౌర్ణమి చాలా సంవత్సరాల తర్వాత గురువారం రావడం జరిగింది. ఈ ఏమవుతున్నదంటే మనం 10వ తారీఖున గురు పౌర్ణమి అయితే నేను అనుకుంటున్నది ఏంటంటే 8వ తారీఖున దత్తహోమము, 9వ తారీఖున అనఘాదేవి వ్రతము, సామూహికంగా అందరితోనూ కలిపి అన్ని హోమగుండాలు ఎంతమంది వస్తే అంతమంది ఆ కుటుంబంలో ఒకరు చొప్పున కూర్చోబెట్టి హోమగుండాలు హోమం చేయించాలి మీరే స్వయంగాను. అలాగే దత్త యొక్క అనఘాదేవి వ్రతాలు కూడా మీ అందరి చేత చేయించడము. తర్వాత గురు పౌర్ణమి నాడు 108 లీటర్లతో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా స్వామివారికి అభిషేకము ఇవన్నీ చేయిద్దాం అనుకుంటున్నాం. అదే స్వామి యొక్క అనుమతి ఉందని అనుకుంటున్నాం ముందుకు వెళ్తాం. అంటే ఇది అంతా కూడా భారీ స్థాయి ఖర్చు. అన్నిట్లకి మన అందరం ఉన్నాం కాబట్టి అందరూ తలోక చేపట్టుకుంటే అది పెద్ద లెక్కేం కాదు. అయితే ఈ దత్తభక్తులు అన్నది చిన్నది కాదు, చాలా పెద్ద కుటుంబం, చాలా ఉమ్మడి కుటుంబం అనుకోవాలి. ఎందుకంటే మనం అందరూ కూడా చాలామంది ఉన్నాం. తలోక చేయ వేస్తే ఇది పెద్ద సమస్యే కాదు. లాస్ట్ని కిందటిసారి గురువారం గురు పౌర్ణమి నాడు సుమారు 2800 మంది దాకా భోజనం అన్నదానం జరగడం జరిగింది. ఈసారి 4000 దాకా వస్తారని అంచనా వేస్తాం. ఎందుకంటే దూరం దూరం నుంచి వచ్చేవాళ్ళు, అన్నదానం జరుగుతున్నది. అలాగే ఈ మిగతా 2 రోజులు అనుకున్నాం కదా, దూరం నుంచి వచ్చిన వాళ్ళకి మనం అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవంతా కూడా స్వామి యొక్క అనుమతి తీసుకుని ఈ అనుమతితో మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. అలాగే మీరు చాలామంది ఫోన్ చేసి లేకపోతే మెసేజ్ ద్వారా కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. వాటిని నేను స్వయంగా కొంతమందికి ఫోన్ చేసి చెప్తున్నాను, కొంతమందికి ఇందాక వీడియోలో చెప్పినట్టు చెప్తున్నాను.
మీ స్వయంగా నాకు కూడా ఫోన్ చేసి మీ యొక్క డౌట్లు ఏమైనా ఉంటే ఈ దత్త యొక్క తత్వం గురించి కానీ ఈ వీటి గురించి మీరు స్వయంగా అడగచ్చు, నేను చెప్పడం జరుగుతుంది. కానీ గమనం ఒక్కొక్కసారి నేను ఎక్కువగా ఉండటం వల్ల ఫోన్ ఎత్తలేకపోవచ్చు, ఎక్కువగా కాల్స్ రావటం వల్ల. కాబట్టి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే నేను సమాధానం తప్పనిసరిగా చెప్తాను. అలాగే ఇది ఒక సాధారణ ఫోన్ కావటం, నేను ఇప్పుడు కూడా ఒక సాధారణంగా వ్యక్తిని కాబట్టి నేను సాధారణ ఫోన్తో చేస్తాను. దాని కెపాసిటీ కూడా తక్కువ, ఎక్కువ ఫోన్స్ కూడా కాంటాక్ట్స్ కానీ అవన్నీ కూడా ఇబ్బంది అవుతున్నది. భవిష్యత్తులో చూద్దాం, మంచి అన్నీ కూడా స్వామి యొక్క అనుమతితో చేద్దాము. కాబట్టి అందరూ కూడా మీరు మాట్లాడినప్పుడు కూడా తక్కువ విషయాలు మాట్లాడండి, పదే పదే చేయకండి. జయ గురుదేవ దత్త.